Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మదురైలో మేము టిఫిన్ చేసే వరకు అయితే మొన్నటి వీడియోలో పెట్టాను. ఇది మదురైలో టిఫిన్ అయితే చేసాము. అప్పటికే నైట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మేము ఇంకా జర్నీ చేస్తూనే ఉన్నాము. మదురై నుంచి పళని వెళ్ళాము ఆ రోజు. తర్వాత వచ్చేసి తమిళనాడులో పళని వెళ్ళాము. ఇక పళని వెళ్ళే వరకు మదురైలో టిఫిన్ చేసి పళని వెళ్ళే వరకు అయితే 12 ఎంతో అయింది టైము నైట్కు. అక్కడ రూమ్ తీసుకున్నాము, పళనిలోనే రూమ్ తీసుకున్నాం అన్నట్టు. ఇది నెక్స్ట్ డే, డే 8 అనమాట. బుధవారము ఆ రోజు వచ్చేసి డే 8. మేము 16th బయలుదేరాము. డే 8 మళ్ళీ బుధవారం వచ్చింది. 1 వీక్ అయింది మనం టూర్ బయలుదేరి. తర్వాత వచ్చేసి రెడీ అయితే అయిపోయాము. అక్కడ పళనికి మార్నింగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి గుట్లపైన చాలా బాగుందండి ఆ వ్యూ కానీ, చాలా ఆ సీన్స్ కానీ చాలా బాగున్నవి అక్కడ వచ్చేసి. తర్వాత మేమైతే రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాము. మార్నింగ్ మార్నింగే లేసాము. 4కి లేసి ఫ్రెష్ అప్ అయ్యి అందరం రెడీ అయ్యి మార్నింగే 6కి అలా బయలుదేరామన్నమాట. పైకి వెళ్ళడానికి నడుచుకుంటూ మెట్లు ఎక్కుతూ వెళ్ళొచ్చు. రూపే ఉంది, మళ్ళీ ట్రైన్ ఉంది. మేమైతే వెళ్ళేటప్పుడు రూపేలో వెళ్ళాము, వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాము. అక్కడ ఫోన్లు అయితే అలౌడ్ లేదు పైకి, అసలు కిందనే పెట్టి వెళ్ళాలి. అందుకనేసి మేము వెహికల్లోనే పెట్టి వెళ్ళాము. మా లగేజ్తో పాటే ఫోన్లు కూడా పెట్టి వెళ్ళాము. అక్కడ ఫోన్లు అసలు అలౌడ్ లేదు. మనం చాలా దూరం వెళ్ళి అక్కడ చిన్న బండ్లలాగా ఉన్నాయి, వాళ్ళే ఎక్కించుకొని వెళ్తూ ఉన్నారు అక్కడ దేవుని దగ్గరికి. అక్కడ రూపే దగ్గరికి అయితే ఇదిగోండి ఇలా గుట్ట పైన ఉన్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చాలా బాగుంది వ్యూ వచ్చేసి అక్కడ. కానీ ఫోన్లు ఉంటే చాలా బాగుండేది, ఎందుకంటే ఆ సీన్స్ పైనుంచి చూస్తుంటే కొబ్బరి చెట్లు, వాటరు అంతా బాగా అనిపిస్తుంది ఆ సీను. ఎందుకంటే వెళ్ళేటప్పుడు రూపే వెళ్ళాము చూద్దామనేసి, తర్వాత వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాము. రెండు ఎక్కాము, అది ఎలా ఉంటుంది ఇది ఎలా ఉంటుంది అనేసి. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే గుట్టపైన అయితే చాలా బాగుంది పళనిలోని. తర్వాత వచ్చేసి ఫోన్లో అలో లేదు కాబట్టి నేను వచ్చేటప్పుడు అయితే తీశాను. వెహికల్లో వెళ్ళేటప్పుడు ఆ గుట్ట అవన్నీ కొంచెం వీడియో తీశాను ట్రై చేసి. ఎందుకంటే వాళ్ళు అసలు అక్కడి వరకు కూడా లేదు, కౌంటర్లో పెట్టి వెళ్ళడానికి కూడా లేదు పళని దగ్గర. తర్వాత వచ్చేసి బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే మేము మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము పళనిలో దర్శనం చేసుకొని మళ్ళీ ఎక్కడికి బయలుదేరామంటే కొడైకెనాల్కి అయితే బయలుదేరాము.
ఇది లాస్ట్ డే అండి. మా దర్శనాలు అయితే అయిపోయినవి. దేవుని దర్శనం ఇంకొక దేవుని దగ్గర ఉంది. తర్వాత పళనిలో దర్శనం అయితే అయిపోయే వరకు 9 అయింది. టిఫిన్ కూడా చేసేసాము. టిఫిన్ చేసేటప్పుడు కూడా ఫోన్లు లేవు కదా దగ్గర. మేము వెళ్ళేటప్పుడు టీ తాగి వెళ్ళాము. మళ్ళీ దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్లు అయితే తిన్నాము. టిఫిన్లు తిని కొడైకెనాల్ బయలుదేరాము. ఎందుకంటే కొడైకెనాల్ 5కో ఎప్పుడో బంద్ అవుతుందంట, ఏదో ఒక వ్యూ వచ్చేసి అక్కడ. తర్వాత అందుకనేసి కేవ్స్ బంద్ అయిపోతుంది అన్నట్టుగా మేము ముందు కొడైకెనాల్ వెళ్ళాము. ఇదిగోండి కొడైకెనాల్ అందాలు కూడా చాలా బాగున్నాయి. ఊటీ కన్నా ఇంకా ఎక్కువ లోయలు ఉన్నవి ఇక్కడ, ఎక్కువ <clears throat> ghat road ఉన్నవి. కొడైకెనాల్ అయితే ఊటీ కన్నా ఎక్కువనే హైట్ ఉంది. 3 అవర్స్ 4 అవర్స్ పట్టింది మాకు పైకి ఎక్కడానికైతే. చూడండి కింద కొబ్బరి చెట్లు, వాటరు అయితే చాలా చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే సీన్స్ చూడడానికి మాత్రమే. తర్వాత వచ్చేసి అక్కడైతే ఏమీ లేదు. ఊటీ కొడైకెనాల్ మాత్రము అందాలు చూడ్డానికే. తర్వాత వచ్చేసి ఊటీలో కూడా బాగానే అనిపించింది. వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాము. మేము షూటింగ్ ప్లేస్కి అయితే వెళ్ళలేకపోయాము. మళ్ళీ అక్కడ టీ పొడి ఫ్యాక్టరీకి కూడా టైం అయిపోయిందని వెళ్ళలేకపోయాము. మనం కొడైకెనాల్ అయితే వచ్చేసాము ఆ పాయింట్ దగ్గరికి. తర్వాత మా వెహికల్ అక్కడ వరకు వెహికల్ అయితే వచ్చింది. మేము చూడవలసిన ప్లేస్ దగ్గరికి మాత్రం మన వెహికలే వచ్చింది అన్నట్టుగా. ఇక్కడ వెహికల్ వేరే వెహికల్ తీసుకుని పోవాల్సిన అవసరం ఏమి లేదు కొడైకెనాల్లో. ఊటీలో మాత్రము వ్యూ పాయింట్ దగ్గరికి వాళ్ళ వెహికల్ వేరే వెహికల్ తీసుకొని పోవాల్సి వచ్చింది. ఇక్కడ ఏం లేదు, మన వెహికల్లోనే వెళ్తూ ఉన్నాము. అక్కడ చాక్లెట్స్ తర్వాత ఏవేవో రకరకాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ సీన్ మాత్రం చాలా బాగుందండి ఇది. కాకపోతే మేము దిగలేకపోయినాము, కానీ బాగుంది. అలా వాటర్ ఫాల్స్ వస్తూ ఉంటే చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మాకు అక్కడ కేవ్స్ది బంద్ అయిపోతే మళ్ళీ చూడలేకపోతాం అన్నట్టుగా అక్కడికి వెళ్ళామన్నట్టు తొందర తొందరగా. ఎందుకంటే మేము అక్కడ పళనిలోనే టిఫిన్ టైం అయిపోయింది, 10 అలా అయిపోయింది అన్నట్టు. మన కొడైకెనాల్ వచ్చే వరకు ఆఫ్టర్నూన్ అయింది. తర్వాత వచ్చేసి ఇక అక్కడ ఏదో సినిమా కూడా షూటింగ్ తీశారంట. సినిమా ఉందంట. సినిమా పేరు నాకైతే ఐడియా లేదు. ఒక ఫ్రెండ్ని కాపాడేది ఉందంట. నేనైతే చూడలేదు ఆ సినిమా. మా జ్యోతి సిస్టర్ అన్నది, ఇంకొక మా చెల్లెలు కూడా అన్నది, అక్కడ సినిమా ఉందక్క, అక్కడ సినిమా ఇలా తీశారు, ఫ్రెండ్స్ ఆ లోయలో పడిపోతే ఒక ఫ్రెండ్ కాపాడుతాడు అని చెప్పింది. ఆ సినిమా ఉందంట మేము వెళ్ళిన ప్లేస్లో, ఆ సినిమా తీశారంట. అట్లా అప్పుడు అది రియల్గా జరిగిందంట. అట్లా దాన్ని బట్టి సినిమా తీశారంట. ఇదిగోండి కేవ్స్కి అయితే వచ్చేసాము. కాకపోతే మేము వెళ్ళంగానే వెళ్ళి కొంచెం అటు ఇటు చూసి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకోగానే వర్షం అయితే ఫుల్ వచ్చింది. వర్షము ఊటీలో కూడా అంతే. ఊటీలో అయితే కొంచెం వ్యూ పాయింట్ దగ్గర మంచిగానే చూసాము. మేము వెహికల్లో వెళ్తుంటే వర్షం వచ్చింది, కానీ ఇక్కడైతే ఈ కేవ్స్కి వచ్చే వరకే వర్షం అయితే ఫుల్గా వచ్చింది. కాకపోతే కొంచెం ఎంజాయ్ చేయలేకపోయినాం, ఎందుకంటే వర్షంలో ఎలా ఉంటుంది, నానుకుంటా తరుచుకుంటా కొంచెం చిరాగ్గానే ఉంటుంది కదా. వెళ్ళి అక్కడైతే అన్నీ చూసాము. ఆ లోయలో ఒక ఆయన పడిపోయింది, ఫ్రెండ్ కాపాడింది, అవన్నీ అయితే చూసాము. చూసిన తర్వాత కొన్ని ఫొటోసు ఆ వ్యూ మొత్తం చూద్దాం అనుకుంటే అప్పుడే వర్షం అయితే ఫుల్గా వచ్చింది. తడిచిపోయి చిరాకు చిరాగ్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఎంజాయ్ చేసామనుకోండి, కాకపోతే వర్షం లేకపోతే ఇంకొంచెం బాగుండేది. ఇక్కడ ఎవరంతకాలు ఫొటోస్ తీసుకోవడము, వీడియోస్ తీసుకోవడము, అక్కడ చూడడము అంతే కదా. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వీడియోస్ ఫొటోస్ తర్వాత చూడడము అంతే, అందాలు చూడడం అంతే. అక్కడ కవిత వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ జ్యోతి సిస్టరు వాళ్ళ అక్క వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ సరస్వతి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ మేము మా వారు అలా వీడియోస్ తీస్తూ ఉన్నారు. ఇక్కడ రోహిణి వాళ్ళు అయితే ఫొటోస్ అయితే పిచ్చి పిచ్చిగా దిగుతూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మేము కూడా దిగామనుకోండి. చాలా చాలానే ఫొటోస్ వీడియోస్ ఇదైతే భలే అనిపించింది. ఎందుకంటే మొత్తం ఏర్లన్నీ పైకి వచ్చావి, ఆ చెట్ల ఏర్లన్నీ మొత్తం పైన, ఇదే అందం అన్నట్టు అక్కడ. తర్వాత వచ్చేసి అక్కడ కూర్చొని నిలబడి ఫొటోస్ వీడియోస్ ఇదే అందాలండి కొడైకెనాల్లో మాత్రము. కాకపోతే వేరే పాయింట్ ఉన్నవేమో, కాకపోతే మాకు టైం లేదు కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే చూసాము ఊటీలో అయినా ఇక్కడ కొడైకెనాల్లో అయినా. చూడండి మనం సినిమా తీశారు అని చెప్పాను కదా, ఇటే కింద అనమాట, ఇటు కింద ఉందంట ఆ ప్లేస్. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు నేనే సెల్ఫీ వీడియోస్ అవన్నీ నేను పడేటట్టు ఆ సీన్స్ పడేటట్టు అయితే కొన్ని కొన్ని తీశాను కొడైకెనాల్లో మాత్రము. తర్వాత వచ్చేసి ఈ పాయింట్ చూసి మా సిస్టర్ మా చెల్లెలు ఒక ఆమె గుర్తుపట్టింది, అక్క ఆ ప్లేసు ఒక సినిమా ఉంది అని చెప్పింది మొన్న కలిసినప్పుడు. అవునంట మా జ్యోతి సిస్టర్ కూడా అన్నది, నేనైతే సినిమా చూడలేదని చెప్పాను. అక్కడ తర్వాత వర్షం వచ్చి కొంచెం తగ్గిపోయిన తర్వాత మేము ఫొటోస్ వీడియోస్ చూసి అవల్ల చుట్టూ చూసి వచ్చిన తర్వాత కొంచెం పులిహోర అక్కడ అన్నీ పులిహోర తర్వాత బ్రెడ్ ఆమ్లెట్ ఏవేవో ఉన్నాయి హోటల్లో. అయితే అంత మంచిగా లేదు ఫుడ్. తర్వాత నేనైతే ఒక బ్రెడ్ ఏదో తిన్నాను. మా వారైతే లెమన్ రైస్ తీసుకుంటే అది అస్సలు బాగలేదు, అసలు కలవనే లేదు. రైస్ ముద్దలు ముద్దలుగా ఉంది, అసలు ఏం బాగాలేదు కొడైకెనాల్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ టీ అన్న తాగుదామా అనేసి వస్తే ఇక్కడ రియల్ ఫ్లవర్స్ అయితే చాలా అందంగా అనిపించినాయి. నేను షార్ట్ వీడియో కోసం అయితే తీసాను వీడియో. చాలా చాలా బాగున్నాయి, దగ్గర నుంచి చూస్తే చాలా రియల్గా చాలా బాగున్నాయి ఆ ఫ్లవర్స్ వచ్చేసి. మళ్ళీ మనం అక్కడ నుంచి కొడైకెనాల్ నుంచి ఎక్కడికి వచ్చామంటే పాతాళ శంభో దగ్గరికి అయితే వచ్చామండి. ఇది లాస్ట్ మన దేవుని దర్శనం. అక్కడ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడే. అప్పటికి చీకటి 6:30 అలా అయిందనమాట. మేము పాతాళ శంభు వచ్చే వరకు ఇది మన లాస్ట్ దర్శనం అనమాట. ఇంకా మన దర్శనాలు అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ మన ఇంటికి వెళ్ళాలి. నెక్స్ట్ మార్నింగ్, ఇది నైట్ అనమాట. బుధవారము డే 8 అనమాట. ఆ రోజు వచ్చేసి బుధవారము. ఇంకా నెక్స్ట్ గురువారం మన ఇంటికి. తర్వాత వచ్చేసి ఇక్కడ అందరం అయితే వెహికల్ దిగి వెళ్తూ ఉన్నాము. అక్కడ జనాలు అయితే ఎవ్వరూ లేరు అప్పటికి. కాకపోతే పాతాళ శంభు కాడ కూడా వీడియో తీసుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకులే ఇబ్బంది అని నేనైతే వీడియో అయితే అంతగా తీయలేదు. ఎందుకంటే తీసుకున్నంత మాత్రానే మనం అంత ఎగబడిపోయి తీయలేము కదా. అందుకనేసి కొంచెం మళ్ళీ టెన్షన్ ఏమన్నా అంటారేమో ఎందుకులే తీయడం అనేసి నేను దేవుని దర్శనం వరకు అయితే తీయలేదు. ఇంకా అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు అయితే కిందికి ఉన్నాడు, ఫస్ట్ ఫ్లోర్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాడు దేవుడు మాత్రం. చాలా బాగుంది. అక్కడ బాపన అయితే మనతో ఏమీ మాట్లాడట్లేదు. మంత్రాలు అది మంత్ర గోత్రాలు కూడా మననే చదువుకోమని చెప్తా ఉన్నాడు మూగి శైలలతో. ఎందుకు ఆయన ఏమీ మాట్లాడలేదు. ఇక్కడ కూడా కొంచెం కొంచెం షాపింగ్ ఉంది, కొంచెం కొంచెం అంటే బాగానే ఉన్నాయి లేండి. తర్వాత వచ్చేసి అక్కడైతే జనాలు అయితే ఎవ్వలేరు. అక్కడ ఏంటి అంటే స్పెషలు ఏదో ఇప్పుడు మాలలు వేస్తున్నారు కదా అందరూ హీరోలు వాళ్ళు మాలలు, కరుగ్గలి మాలలని అక్కడ స్పెషల్ అన్నమాట. పాతాళ శంభో దగ్గర అక్కడ వెళ్ళిన వాళ్ళందరూ తెచ్చుకుంటారంట. మేము కూడా తీసుకున్నాము. ఇదిగోండి ఎవ్వరూ లేరు దర్శనాలకైతే అందరూ. అప్పుడు 6:30 అలా అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ మనం కింద ఉందన్నమాట. నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉందని చెప్పాను కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇదిగోండి మాలలు ఎంఎం బట్టి రేట్లు ఉన్నాయి. మేమైతే 1200వి తీసుకున్నాము అందరము. 6 mm ఎంతో తీసుకున్నామండి. ఇగో 8 mmకి 1600, ఇంకా 10 mmకి అలా అన్నమాట. ఎంఎం బట్టి రేటు ఉంది. మేమైతే మరీ పెద్దగా ఉంటే బాగుండదు అనేసి ఆ సైజు మాత్రం తీసుకున్నాము. 1200వి అందరము తీసుకున్నాము మేము. తర్వాత కరుగ్గరి మాలలు అంట అవి, కరుగ్గరి కరు గలి మాలలు చాలా అందరూ వేసుకుంటున్నారు ఈ మధ్యలో అనేసి మళ్ళీ ఈ మాలలు తీసుకెళ్ళి మళ్ళీ దేవుని దగ్గర పూజకు పెట్టి, ఇవి 41 రోజు అక్కడ పూజకు పెడతారంట, పెట్టే మనకు అమ్ముతారంట. తర్వాత వచ్చేసి మేము మళ్ళీ తీసుకున్న తర్వాత దేవుని కాడ పెట్టేసి మళ్ళీ మేము తీసుకొచ్చుకున్నాము. అందరము, జ్యోతి సిస్టరు, రోహిణి అందరం తీసుకున్నాము. తర్వాత వచ్చేసి మేము వెళ్ళిన వాళ్ళందరం తీసుకున్నాంలేండి. తర్వాత వచ్చేసి మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి ఒక హోటల్ దగ్గర అయితే టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ అంటే పెద్దగా అక్కడ బాగాలేనట్టున్నవి. మేము ఫ్రైడ్ రైస్లు ఇదిగోండి, అరిటాకులు మాత్రం భలే చక్కగా పెడతా ఉన్నారు దేనికైనా. ఇక్కడ ఫ్రైడ్ రైస్లు తిన్నామండి ఆ రోజు. టిఫిన్స్ అయితే ఏం తినలేదు. ఇక్కడ ఫ్రైడ్ రైస్లు తినాలనిపించింది. రోహిణి వాళ్ళు మేము అందరము ఫ్రైడ్ రైస్ తిన్నాము ఆ రోజు. వచ్చేసి మన దర్శనాలు మాత్రం ఓవర్ అయిపోయినాయి ఆ రోజుకి 8 డేస్ తర్వాత. వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ డే మేము ఇంటికి ఎలా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చాము.